నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా రిజిస్ట్రేషన్, AP 15, Andhra Telangana ఎవరికైనా పనిచేస్తుంది. మారుతీ ALTO 800 LXi, power front రెండు పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది, నార్మల్ బ్రేక్, నార్మల్ ఏసీ ఉంటుంది. బానట్ రీప్లేస్ అయింది. Left side second first door ఒకటి రీప్లేస్ అయింది. గ్లాసులు ఏవి మారలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. 86,300 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 2013 మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2013 మేలో రిజిస్ట్రేషన్ అయింది. 2028 మే వరకు జీవితకాలం ఉంటుంది. అంటే 24లోనో మీకు 4 సంవత్సరాలు ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. మారుతీ ALTO 800 LXi, LPG cum petrol ఉంది ఇందులో. కస్టమర్ ధర 2 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Left side apron original, left side bonnet మాత్రం ఒరిజినల్ కాదు. ఇది బానట్ రీప్లేస్ అయింది. బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానట్ కాదు. Right side apron original, right side chassis okay ఉంది. ఇంజన్కి ఇప్పటివరకు పాన పెట్టలే, ఇంజన్ ఓపెన్ కాలేదు. ఎల్పిజి కమ్ పెట్రోల్ ఉంది ఇందులో. ఇది ఎల్పిజి కిట్కు సంబంధించిన బాక్సు. టైర్లు 60-70% ఉన్నాయి ముంగటి. వెనకాల టైర్లు 50-60% ఉంటాయి. బండికి ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి సార్. వెనకాల మాన్యువల్ ఉంటుంది. 86,283 kilometre, genuine reading, reading tampering కాదు. పయనీర్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మారుతీ ALTO 800 ఇది గ్రే కలరు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి సార్. ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. మారుతీ ALTO 800 LX. ఈ డిక్కీ లావట ఒకసారి. 50-60 ఉన్నాయి సార్ టైర్లు. ఈ డోర్ రీప్లేస్ అయింది. ఇది షోరూమ్ నుంచి వచ్చిన డోర్ కాదు సార్, డోర్ మారింది. ఈ వెనకాల డోర్ షోరూమ్ది. దీనికి మాన్యువల్ వస్తుంది, అంటే తిప్పుకొని ఎక్కించుకునేది డోరు. పవర్ విండో రాదు. కావాలంటే మనం పెట్టించుకోవచ్చు. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కస్టమర్ ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ అది పెట్టించుకున్నాడు. పయనీర్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ప్లస్ అది ఉంది, రెండు ఉన్నాయి బండ్లే. బండి ధర 2 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. మారుతీ ALTO 800 LXi ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. లావట్టిన డిక్కి మళ్ళీ వేసేస్తాం. లోపల సిఎన్జి అది ఎల్పిజి కిట్ చూపెడదామని.
Dicky door original sir. ఈ డిక్కీ సాక్సులు పోయినాయి. అమ్మో, స్పీకర్లు అయితే పెద్దగానే పెట్టిండు లోపల. Sony company. పట్టుకో, డిక్కీ పట్టుకో, ఆగుతలేదు. ఇది LPG kit sir. ఇది డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. Dickey door original, dickey glass original. వేసే స్టెప్ని లోపల వేసి. స్టెప్నీ టైర్ 20-30% కూడా లేదు. వేసి బస్. కస్టమర్ ధర 2 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉంది సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.